ఈ రోజున లక్ష్మణరేఖ రిలీజ్ అయ్యి యాభై సంవత్సరాలైన సందర్భంగా మొన్న ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ఆఫీసులో మాట్లాడుతున్నప్పుడు ఇలా అకేషన్ అని చెప్తే ప్రసన్న గారు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి చేద్దామండి మనం అని ఆయనే అనౌన్స్ చేశారని అనుకోలేదు. దాంతో రామ్ సత్యనారాయణ గారు, సురేష్ గారు వీరందరూ కలిసి ఇది బాగా చేయాలి ఫంక్షన్ మనం అని వాళ్ళు తలుచుకున్నారు. కాబట్టి ఈ రోజున మనం అందరం ఇక్కడ కలవడం జరిగింది. నీ నేను ఫస్ట్ టైం డైరెక్ట్ చేసిన సినిమా లక్ష్మణరేఖ.
బయలుదేరావా?
నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చి అరవై ఆరు సంవత్సరాలు అయింది ఇప్పటికి.
బయలుదేరు. హలో,
నాకంటే సీనియర్స్ ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
సరే, ఇంటికి వచ్చేసేయ్. అయిపోయింది ఇక్కడ ఇక్కడ అయిపోయింది, వచ్చేసేయ్.
ఈ సినిమా రిలీజ్ అయ్యి యాభై సంవత్సరాలు అయింది కాబట్టి ఫంక్షన్ చేస్తున్నాం. కానీ ఈ సినిమాకి ఆద్యులు వెంకటరత్నం గారని ఆయన మొట్టమొదటిగా నాకు డైరెక్షన్ ఛాన్స్ ఇచ్చారు. ఆయన one of the partners of A V K Productions ఈ ఫిలిం. అలాంటి వాళ్ళు ఈ రోజునే గుర్తు తెచ్చుకోవడం కృతజ్ఞతాభావంగా. ఆయన ఆ రోజున ఛాన్స్ ఇవ్వకపోతే నన్ను ఎవరూ గుర్తించేవారు కాదేమో. ఆయన ఇవ్వడం మూలానే ఓ పది సినిమాలు మాత్రమే నేను చేయగలిగాను ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా. అందులో ఈ లక్ష్మణరేఖ నాకు పెద్ద టెస్ట్ అయిపోయింది. మొదటి సినిమా కావడం, పెద్ద యాక్టర్స్ ఎవరు లేకపోవడం, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయాలి అనే ఉద్దేశం అయితే నాకు సీనియర్ యాక్టర్స్ దొరకనైతే ఈవెన్ ప్రఫన్ కూడా ట్రై చేసాం అప్పట్లో కొత్త ఏరియాని. వాడేమో గంగాధర్రావు గారి అగ్రిమెంట్లో ఉన్నానండి, ఆయన పర్మిషన్ తీసుకోండి అంటే అలాంటిది నాకు ఇష్టం లేక.